బీటెక్, బీఎస్సీ అగ్రికల్చర్ జాయిన్ అవ్వాలనుకుంటున్నారా? అది కూడా 100% ప్లేస్మెంట్ గ్యారంటీతో. జీడీ గోయెంకా యూనివర్సిటీ, హర్యానా. నమస్తే అండి సురేష్ బాబు గారు.
కీర్తి గారు నమస్కారం అండి.
సో మకర రాశి వారు జీవితకాలం పాటించవలసిన రెమెడీస్ని ఈరోజు డిస్కస్ చేద్దామండి.
కీర్తి గారు, మనకి మకర రాశి అనగానే సోల్జర్స్ అండి. అటు ఇటు తిరగకుండా ఉండలేరు. ఓకే, ఎనర్జెటిక్ పీపుల్ అని చెప్పుకోవాలి. ఎక్కువగా మాట్లాడితే నేను నా గురించి మాట్లాడుకున్నట్టు ఉంటుందేమో. వీళ్ళకి రెమెడీస్, లైఫ్ టైం రెమెడీస్ మనం చెప్పుకోవాలండి. వీళ్ళకి జీవితంలో కొంచెం అన్ని స్లోగా వస్తాయి, కానీ రావటం కష్టం.
అన్నీ లేటా?
దాదాపు అన్నీ లేట్గానే అవుతాయండి వీళ్ళకి. మకర రాశి వాళ్ళకి శని ప్రభావం ఉంటూ లేట్గానే అవుతాయి అన్నీ.
ఓకే.
వీళ్ళకి ఏమవుతుందంటేనండి, మీరు అడిగిన విధంగా జీవితాంతం లైఫ్ టైం రెమెడీస్ ఇది మనం సర్వావస్థల్లో సర్వ ప్రదేశాల్లో అన్ని చోట్ల ఇవి చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. పర్టికులర్గా మనకి పెద్ద పెద్ద ఆస్ట్రాలజర్ని అప్రోచ్ అవ్వటం కష్టమైనప్పుడు, లేదంటే క్రిటికల్గా అయిన ఇంపార్టెంట్ టైంలో మనం ఇవి చేసుకుంటూ వెళ్ళిపోతే
అదే ఏ దారి దొరకనప్పుడు దేవుడా నువ్వే దిక్కు అని తూర్పున తిరిగి దండం పెట్టుకోండి అంటారు కదా, అలాగా పనికొస్తాయి.
అలా. కానీ చాలా పవర్ఫుల్ అండి, చాలా చాలా పవర్ఫుల్ ఇవి. జనరల్గా ఏమంటే నేను ఎప్పుడు వాడతానంటేనండి, వేరే వాళ్ళు వస్తారు, పేరు బలం పట్టుకొని వస్తారు. ఇప్పుడు వాళ్ళకి డేట్ ఆఫ్ బర్త్ ఉంటే మనకి అది తెలుస్తుంది, దశ భుక్తి ఏమంతా క్లియర్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, ప్లానెటరీ కాంబినేషన్. బట్ అవి లేదండి, మా పేరు ఏదో పేరు చెప్పినప్పుడు ఇందులో మకర రాశిలో కనుక ఉంటే మరి వాళ్ళకి ఏం రెమెడీస్ చెప్పాలి? ఒకటి గోచారం ప్రకారం చెప్తాం. బట్ వాళ్ళకి లైఫ్ టైం గోచారం ఏమవుతుందంటే ఈ నెక్స్ట్ మంత్కి నెక్స్ట్ మంత్ ప్లానెట్స్ మారిపోతూ ఉంటాయి, మళ్ళీ వాళ్ళు ఏం చేయాలి?
మారిపోతుంది.
అందుకని ఇలాంటి వాళ్ళకి లైఫ్ టైం రెమెడీస్ ఇవి లైఫ్ టైం అంతా చక్కగా చేసుకుంటూ వెళ్ళిపోతే సేఫ్గా చాలా చక్కగా హ్యాపీగా ఉంటారు.
అసలు మకర రాశి వాళ్ళు ఏ నక్షత్రాల కిందకు వస్తారు, వాళ్ళ లెటర్స్ ఏంటి?
మకర రాశి చూసుకుంటే ఇందులో ఉన్న నక్షత్రాలు ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట 1, 2 ఫస్ట్ 2 పాదాలు కూడా మనకి మకర రాశిలో ఉంటాయి. పేరు బలం కనుక మనం చూసుకుంటే వీళ్ళకి జో, జా, జీ, జూ, జే, జో, కా, గా, గీ అన్న లెటర్స్ అంతా కూడా మనకి ఈ మకర రాశిలో ఉంటారండి. సో మీరు అడిగిన విధంగా కనుక చూసుకుంటే వీళ్ళకి చాలా సింపుల్ అండ్ పవర్ఫుల్ రెమెడీస్ వీళ్ళకి లైఫ్ టైం అంతా చేసుకోదగిన పరిహారాలు మనం చెప్దాం. ఫస్ట్ వీళ్ళకి ఏంటంటే ఇనప వస్తువులు వీళ్ళని పారే నీళ్ళల్లో కనుక వదిలేస్తే బాగా కలిసి వస్తుందండి వీళ్ళకి.
ఓకే.
బాగా తుప్పు పట్టినవి కానివ్వండి, ఇలా పనికిరాని వస్తువులు ఉంటాయి కదండి, ఇనప వస్తువులు పాత ఏమైనా ఉంటే కనుక తీసుకొని పారే నీళ్ళల్లో కనుక డ్రాప్ చేస్తే వాటిని వీళ్ళకున్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది. రెండోది, ఇనప వస్తువులు బాగా ఎక్కువగా దానం చేస్తూ ఉండాలి. మనకి వంటింట్లో వాడే ఇనప వస్తువులు చాలా ఉంటాయండి, అలాంటి వాటికి ఎక్కువగా దానం చేస్తూ ఉంటే చాలా బాగుంటాయి. అంతేకాకుండా వీళ్ళకి తూర్పున మనకి దిక్కు ఉంటుంది కదండి, జనరల్గా తూర్పు పక్కన ఈశాన్యం ఉంటుందండి. ఈ ఈశాన్యంలో ద్వారం ఉంటుంది, అందరూ అట్టే నడవాలి. ఇన్ కేసు తూర్పు పక్కన ఆగ్నేయంలో గనక నడవాల్సి వస్తే దాన్ని అవాయిడ్ చేస్తే చాలా చాలా మంచిదండి వాస్తు ప్రకారం. అది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. తర్వాత వీళ్ళకి అసత్యం వీళ్ళు పలకకూడదండి. ఎందుకంటే వీళ్ళు ఎవరైనా ఎప్పుడైనా గనక అబద్ధాలు మాట్లాడాల్సి వస్తే గనక మాట తడబడుతుంది ఈజీగా, వేరే వాళ్ళు వెంటనే పట్టేసుకుంటారు, దొరికిపోతారు.
దొంగ దొరికిపోతాడు.
అందుకని అవాయిడ్ చేసుకొని ఆ సిచ్యువేషన్ దాకా వెళ్ళకుండా ముందుగానే జాగ్రత్త పట్టుకోవాలి.
ఓకే.
తర్వాత వీళ్ళకి వెరీ ఈజీ సింపుల్ రెమెడీ ఒకటి ఏంటంటేనండి, ఇది అగైన్ ధనం రావటానికి మనకి వెదురు కర్రలు, వెదురు బొంగులు, వెదురు గొట్టాలు అంటారు కదండి, వీటిల్లో వీళ్ళు పంచదార పోసేసి ఊరు బయట ఎక్కడన్నా కనుక భూమిలో పాత పెడితే వీళ్ళకి చాలా పాజిటివ్ సిగ్నల్స్ లాగా వచ్చి ధనం సంపాదించేస్తారండి.
ఓకే.
ఇది ఒక మంచి పవర్ఫుల్ అయిన రెమెడీ అని చెప్పుకోవాలి. తర్వాత వీళ్ళకి మధ్యవర్తిత్వం, బ్రోకరేజ్ లాంటి పనులు వీళ్ళు చేయకూడదు. వీళ్ళు డైరెక్ట్గా 1 to 1 deal చేసుకోవాలి. పాపం వీళ్ళకి మధ్యలో మిడిల్ మ్యాన్ పెట్టుకొని కొంతమంది కూబీ లాగుతూ ఉంటారు. నాకు ఇన్ఫర్మేషన్ కావాలి, అక్కడ నాకు తీసుకొచ్చి ఇస్తావా, అలా కొంతమంది చేస్తూ ఉంటారు అనమాట. నాకు అవసరం లేనప్పుడు ఇలాంటి గనక మధ్యవర్తుల ద్వారా లేదంటే బ్రోకర్ల ద్వారా కనుక ఏదైనా కనుక పని చేసుకుంటే అది వీళ్ళకి సరిగ్గా సక్సెస్ రాదు. ఈ మధ్య ఉన్న బ్రోకర్లే వీళ్ళని చీట్ చేసేస్తారు. అందుకని ఎప్పుడు వీళ్ళని బ్రోకర్లే అవాయిడ్ చేయాలి. తర్వాత వీళ్ళకి మద్యాన్ని ఓకే, లేదంటే కొంచెం నదిలో గనక డ్రాప్ చేస్తే చాలా చాలా మంచిది. అంటే ఒక 50 ml 100 ml తీసుకొని అది నదిలో కనుక పారే నీళ్ళల్లో కనుక డ్రాప్ చేస్తే వీళ్ళకి చాలా చాలా బాగా కలిసి వచ్చేస్తుంది. తర్వాత వీళ్ళకి బ్లాక్ కలరు, రెడ్ కలరు బట్టలు మకర రాశి వాళ్ళు 100% అవాయిడ్ చేయాలి.
Black and red.
100% ఆ కలర్ వెహికల్ తీసుకోవటం కానివ్వండి, లేదంటే ఆ కలర్ కార్స్ తీసుకోవటం కానివ్వండి, చాలా 100% అవాయిడ్ చేయాలి. రీసెంట్గా నాకు ఒకళ్ళు రాయలసీమ దగ్గర నుంచి ఫోన్ చేశారండి. వాళ్ళు ఒక కంపెనీ కారు, లగ్జరియస్ కార్ అనేది బ్లాక్ తీసుకున్నారు. ఎందుకు తీసుకున్నారంటే వీళ్ళ రిలేటివ్స్ ఒకళ్ళు పొలిటీషియన్స్ ఉన్నారు, వాళ్ళకి బ్లాక్ కార్ తీసుకున్న తర్వాత విపరీతంగా కలిసి వచ్చిందంట. వాళ్ళని చూసుకొని వీళ్ళని కొనుక్కున్నారు. ఆ ఉన్న 3-4 షాపులు అన్నీ మూసేసుకొని కూర్చొని నా దగ్గరికి వచ్చారు.
Oh my gosh.
ఏమండి కారు కొన్నామండి, నాకు ఎందుకో డౌట్ కొడుతుందండి, మీరు కరెక్ట్ అంటే ఖచ్చితంగా ఇమ్మీడియట్గా దాన్ని వాళ్ళకి ఇచ్చేసి హ్యాండ్ ఓవర్ చేసేసేయి, కొబ్బరికాయ కొట్టి ఆరతి ఇచ్చేసి పంపించేసే ఇంట్లో నుంచి అని చెప్పానండి నేను. సో అందుకని బ్లాక్ కలరు, రెడ్ కలరు మకర రాశి వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో పనికిరావండి. 100% అవాయిడ్ చేయాలి. బట్టలు కానివ్వండి, వాడే వస్తువులు కానివ్వండి, ఇంకోటి కానీ ఇంకా నేను ఏం చెప్తానంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళని కూడా డిస్కరేజ్ చేస్తే ఇంకా చాలా చాలా మంచిది.
ఓకే.
తర్వాత వీళ్ళు తల్లి ఆశీర్వాదం ఎప్పుడు తీసుకుంటూ ఉండాలి. ఏదైనా ఇంపార్టెంట్ పనికి వెళ్ళేటప్పుడు వాళ్ళ దగ్గర కూర్చోవడం, వాళ్ళతో మాట్లాడటం. సో వాళ్ళు హ్యాపీగా ఉంటారు కాబట్టి వాళ్ళ చేతిలో పెద్దవాళ్ళు ఏంటంటే కొంచెం ఏదైనా డబ్బులు కానీ ఏదైనా వాళ్ళకి ఆ ఏజ్లో ఉంటాయి కదండి, అలా ఇచ్చేసి అలాంటి ఏదైనా ఇచ్చి కనుక చేస్తే చాలా చక్కగా కలిసి వస్తుంది వీళ్ళకి.
ఖర్చులకు ఇవ్వడం లాంటివి.
తర్వాత వీళ్ళు మర్రి చెట్టుకి ఎక్కువగా పాలు పోస్తూ ఉండాలి. హనుమంతుడికి సంబంధించిన ఒక మంత్రాన్ని హనుమత్ ద్వాదశ నామ స్తోత్రం అని ఉంటుంది. మకర రాశి వాళ్ళు ఖచ్చితంగా దాన్ని పాటించాలి. The easy and simple and most powerful మంత్రం మకర రాశి వాళ్ళకి ఏదైనా కనుక ఉందంటే రెండు, ఒకటి హనుమత్ ద్వాదశ నామ స్తోత్రం, రెండోది హనుమాన్ చాలీసా.
ఓకే.
ఇవి ఎప్పుడు వీళ్ళకి చదువుకుంటూ ఉండాలి. బయటకు వెళ్ళినప్పుడు కనుక ఇవి చదువుకొని బయటకు వెళ్ళిపోతే వీళ్ళకి అనవసరమైన ప్రమాదాలు వీళ్ళకి జరగవండి. అంటే వీళ్ళు కొంచెం ఎక్కువగా తిరిగే స్వభావం ఎక్కువ ఉంటుందన్నమాట. తర్వాత వీళ్ళకి తెల్లటివి మల్లెపూలు లాంటివి, తర్వాత మంచి స్మెల్ వచ్చే ఫ్లవర్స్ ఎక్కువ వీళ్ళు ఇంట్లో పెట్టుకుంటే బాగా కలిసి వస్తుంది. తర్వాత శాండల్ కానివ్వండి, శాండల్ పెర్ఫ్యూమ్ కానివ్వండి, మల్లెపూలు కానివ్వండి, తర్వాత ఇప్పుడు ఇంకా చాలా వైట్ కలర్గా ఉండి మంచి ఫ్రాగ్రెన్స్ సువాసన వచ్చే పూలు ఎక్కువగా పెట్టుకుంటే చాలా బాగా కలిసి వస్తుందండి. సో ఇలాంటి ఇప్పుడు దాకా మనం చెప్పుకున్న రెమెడీస్ కనుక మకర రాశి వాళ్ళు చేస్తూ ఉంటే చాలా పాజిటివ్ ఎనర్జీ వర్క్ అవుతుంది, వీళ్ళకున్న నెగటివ్ ఎనర్జీ కూడా పోతుందండి. సో ఈ మకర రాశి వాళ్ళు ఇవన్నీ చక్కగా చేసుకొని హ్యాపీగా ఉండాలని చెప్పేసి మనం కోరుకుందాం.
ఎస్, సో ఫాలో అవ్వండి. ఆల్రెడీ కొన్ని ఫాలో అవుతున్న వాళ్ళు ఎలా అనిపిస్తుందో ఒక వారం 10 రోజుల తర్వాత కమెంట్ చేసి చెప్పండి. Thank you so much అండి, ధన్యవాదాలు.
Thank you అండి.